అనేక బహుళార్థక సాధక ప్రాజెక్టులు కట్టి దేశంలో ఆహార పదార్థాల ఉత్పత్తి గణనీయంగా పెరగాలని, తద్వారా ఎవరికి కూడా ఆహార కొరత లేకుండా ఉండాలని వారు వేసినటువంటి ఆధునిక దేవాలయాలు నిజంగా ఈరోజు భారతదేశాన్ని పెద్ద ఎత్తున రక్షించడమే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా ఆహార ధాన్యాలని ఉత్పత్తి చేసే స్థాయికి, ఎగుమతి చేసే స్థాయికి ఈరోజు ఎదిగాం. ఇక్కడ ఉన్నటువంటి power project, hydel power project సంబంధించి నిజంగా మరి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఆ ప్రాంతంలో మొదలుపెట్టినటువంటి ఈ power project, reversible pumping power project నిజ చాలా గొప్ప టెక్నాలజీతో ఇది రాష్ట్రానికి పవర్ను అందించేటువంటి కార్యక్రమం అభినందించదగినటువంటి విషయం. ఈరోజు చాలామంది కొత్తగా పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్స్ అని నూతనంగా వచ్చిన టెక్నాలజీ అని చాలా ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటిది సెవెంటీస్లోనే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇటువంటి ప్రాజెక్ట్ పైన రివర్స్ పంపింగ్తో ఎనర్జీని, విద్యుత్తును ఉత్పత్తి చేసేటువంటి కార్యక్రమాన్ని హిటాచి లాంటి కంపెనీలకు సంబంధించి యంత్రాలను ఇక్కడ తెప్పించి, ఆ రోజుల్లోని జపాన్ లాంటి దేశాల నుంచి తెప్పించి పెట్టి ఇక్కడ పని చేపిస్తున్నటువంటి చేపించిన విధానం నిజంగా మనం అందరం గర్వించదగినటువంటి విషయం. ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది యూనిట్స్లో ఒక యూనిట్ జనరల్ జనరేటర్ అయితే మిగతా ఏడు యూనిట్లు కూడా generator plus pumping, reverse pumping, power generate చేయటం, రివర్స్ పంపింగ్ ద్వారా జనరేట్ చేయటం కూడా ఈ సెవెన్ యూనిట్స్లో పొందుపరిచి ఈ దేశానికి అందించినటువంటి ఒక గొప్ప వరం అది. దాదాపు ఇరవై ఒక్క లక్షల పైబడి ఆయకట్టుకు నీళ్లు అందిస్తూ ఎనిమిది వందల పదిహేను మెగావాట్ల పవర్ ఉత్పత్తిని, హైడల్ పవర్ ప్రాజెక్ట్ ఉత్పత్తి చేస్తూ ఆ రోజుల్లో కట్టినటువంటి ప్రాజెక్ట్ ఇప్పటికి కూడా అటు పంటలు పండిస్తూ ఇటు వెలుగులు చిప్పుతూ నిజంగా చాలా గొప్ప విషయం.
ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి హైడల్ పవర్ ప్రాజెక్టులు అన్నింటినీ కూడా ప్రత్యేకంగా వెళ్ళి వాటన్నిటినీ పర్యవేక్షించి రివ్యూ చేసి వాటన్నిటినీ ఫంక్షనాలిటీ అద్భుతంగా ఉండేటట్టు చేసే కార్యక్రమాన్ని తీసుకునే చర్యలో భాగంగానే ఈరోజు Nagarjuna Sagar hydel power project visit చేయడానికి ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి సందర్భంలో వాటి విజిట్ చేయటమే కాకుండా రివ్యూ చేస్తూ వాళ్ళందరూ కూడా ఒక సందేశం ఇచ్చాం. ప్రపంచంలో ఎనర్జీలో వస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి మార్పులకి అనుగుణంగా రాష్ట్ర విద్యుత్ శాఖ సంబంధించిన యంత్రాంగం కూడా ఆధునీకరించుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అనుగుణంగానే ఈ శాఖ ముందుకు పోతూ ఉంది. విద్యుత్ డిమాండు రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఉదాహరణకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మార్చి నెలలో కేవలం పదిహేను వేల మెగావాట్లు పీక్ డిమాండ్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి కల్లా వచ్చేవరకల్లా అది పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్ల పీక్ డిమాండ్కి వినియోగంలోకి వచ్చేసింది. అంటే దాదాపు సంవత్సర కాలంలోనే రెండు వేల మెగావాట్ అధి అధికంగా డిమాండ్ విద్యుత్ అవసరాలు ఈ రాష్ట్రంలో ఏర్పడ్డాయి. ఆ రకంగా ఇంత పెద్ద ఎత్తున డిమాండ్ ఏర్పడినప్పటికి కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిరభ్యంతరంగా నిరంతరంగా పవర్ సరఫరా చేయటమే కాకుండా ఇంటరప్షన్స్ కూడా లేకుండా పవర్ ప్రొడక్షన్ చేసుకోవటం ఒక విధానం, తెచ్చినటువంటి జనరేట్ అయినటువంటి పవర్ని ట్రాన్స్మిట్ చేస్తూ ఎక్కడ ఇంటరప్షన్స్ లేకుండా చేయటం అనేది ఇంకొక సవాల్. ఈ రెండింటిని కూడా అధిగమిస్తూ నిరంతరం విద్యుత్ సరఫరాన్ని అందించినటువంటి విద్యుత్ సిబ్బందిని ముందుగా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ఒక ఛాలెంజ్గా తీసుకొని పనిచేస్తున్నటువంటి సిబ్బంది ప్రభుత్వ లక్ష్యాలని అర్థం చేసుకొని ఎక్కడ ఆ నిర్ణయించిన లక్ష్యాలకి ఇబ్బంది కలగకుండా పనిచేస్తున్నటువంటి సిబ్బందిని అభినందిస్తూనే ఇంకా భవిష్యత్ తరాలు కూడా, ఉదాహరణకి పెరుగుతున్న డిమాండ్ సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వాళ్ళు మనకు ఒక రాబోయే సంవత్సరాల్లో ఎంత డిమాండ్ వస్తుందనేది కూడా వాళ్ళు ఒక అంచనాలు వేసి మనకు పంపించారు. వాళ్ళ అంచనాలు వేసిన దానికంటే కూడా ఉదాహరణకి రెండు వేల ముప్పై కల్లా ఇరవై ఐదు వేల మెగావాట్ల పవర్ అవసరం ఉంటుందని అంచనా వేస్తూ ఉన్నారు. అయితే ఈ రాష్ట్రంలో వాళ్ళు వేసిన అంచనాల కంటే కూడా ఎక్కువగా డిమాండ్ పెరుగుతూ ఉంది. Nine point nine six percentage రేట్లో ఈ డిమాండ్ వృద్ధి పెరుగుతూ ఉంది. దానికి కారణం ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, కొత్త పరిశ్రమలు, హైదరాబాదు రాష్ట్రంలో హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డు కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాలను కలుపుతూ మనం ప్రణాళిక తయారు చేసుకున్నటువంటి regional ring road, Musi reservation కావచ్చు, లేకపోతే స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, ఫ్యూచర్ సిటీ కావచ్చు, లేకపోతే మనం ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజల జీవన స్థితిగతులు పెరిగి కరెంటు వాడకం పెరిగి ఈరోజు డిమాండ్ కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది. ఈ పెరిగే క్రమంలో సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువగా పెరుగుతున్న క్రమం మన రాష్ట్ర అంచనాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదిహేడు వేల నూట అరవై రెండు పీక్ డిమాండ్ ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కల్లా పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, అట్లాగే రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కల్లా ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై తొమ్మిది మెగావాట్ నిర ఇరవై ఆరు వేల మెగావాట్లు పవర్ డిమాండ్ పెరిగేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో వస్తూ ఉన్నాయి. ఆ రకంగా మనం రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు కల్లా తీసుకుంటే ముప్పై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు మెగావాట్లకి పవర్ డిమాండ్ పెరిగేటువంటి అవకాశాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు ఇంత భారీగా పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో దానికి అనుగుణంగా మనం భవిష్యత్ తరాల అవసరాల కోసం ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం న్యూ ఎనర్జీ పాలసీ ద్వారా అదనంగా థర్మల్ పవర్తో పాటు clean and green energy, renewable ఎనర్జీని కూడా పెద్ద ఎత్తున తెచ్చుకోవాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కల్లా మనం ఒక ఇరవై వేల మెగావాట్ల పవర్ని రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా యాడ్ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. ఈ గ్రీన్ ఎనర్జీని పెద్ద ఎత్తున మనం తీసుకొని రావటం వల్ల రాష్ట్రంలో పొల్యూషన్ తగ్గించడం, అట్లాగే తక్కువ ధరకి పవర్ని అందుబాటులో తీసుకొని రావటం, రెన్యూవబుల్ ఎనర్జీతో ఎటువంటి విష పదార్థాలు కానీ కాలుష్యం కానీ రాకుండా చూసుకునే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే ఈరోజు మనం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విద్యుత్ శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ రివ్యూ చేసుకుంటూ ఇవాళ హైడల్ పవర్ ప్రాజెక్ట్ చేస్తూ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి పంప్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్టు సంబంధించి ఆఫ్లైన్ పవర్ ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడైతే అవకాశాలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా స్టడీ చేసి దాంట్లో ముందుకు తీసుకొని పోవాలని చెప్పారు. అట్లాగే ఇప్పటికే ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఇంకా ఎక్కడెక్కడైతే రివర్స్ పంపింగ్ ద్వారా ఎనర్జీని జనరేట్ చేయడానికి అవకాశం ఉందో వాటన్నిటిని కూడా స్టడీ చేయమని చెప్పారు. ఉదాహరణకు జూరాల దగ్గర నుంచి పులిచింతల వరకు కృష్ణానది పైన, అట్లాగే గోదావరి నది పైన ఎస్ఆర్ఎస్పి నుంచి కింద ఉన్నటువంటి భద్రాచలం దాకా ఉన్నటువంటి ఇందిరాసాగర్, అంటే ఇప్పుడు పేరు మార్చారనుకోండి సీత సీతమ్మ సాగర్ వరకు ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని దాని మీద స్టడీ చేసి త్వరితగతిన రిపోర్ట్స్ తయారు చేసుకొని ముందుకు పోవాలని చెప్పారు. అలా చెప్తూనే విద్యుత్ శాఖలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ప్రపంచంలో వస్తున్నటువంటి మార్పులకి అనుగుణంగా పై స్థాయి అంటే సిఎండి నుంచి కింది స్థాయి ఏఈ వరకు కూడా అందరికీ ఈ ఈ వస్తున్న మార్పులు టెక్నాలజీకి అప్డేట్ కావటానికి హైదరాబాద్లోనో ఇంకొక ప్లేస్లోనో ఎక్కడో ఒక దగ్గర కనీసం మూడు రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాం వాళ్ళందరికీ అందుబాటులో, exposure to the new technology ఉండేటట్టుగా ఒక వ్యవస్థను తయారు చేయాలని చెప్పారు. సో ఇవి విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి విషయాలు. ఇటువంటి విషయాలు ఉదాహరణకి మనకి కొత్తగా వస్తున్నటువంటి ఇంకో విధానం కూడా ఉంది, అంటే బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్స్ అని. ఉదయం పూట సోలార్ ప్రొడ్యూస్ అయితే సన్సెట్ అయిన తర్వాత సోలార్ నుంచి పవర్ ప్రొడక్షన్ రాదు, కానీ అది స్టోరేజ్ చేసుకోవడానికి కూడా అవకాశం లేదు ఇప్పుడు వరకు. ఆ స్టోరేజ్ చేసుకోవడానికి అవకాశం వచ్చే కొత్త మార్గాలను కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవస్థల్ని అందిపుచ్చుకొని మన దేశంలో, మన రాష్ట్రంలో, ముఖ్యంగా తెలంగాణకి కూడా ఈ బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ సంబంధించి కూడా వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని, ఉదయం పూట జనరేట్ అయినటువంటి సోలార్ పవర్ని బ్యాటరీలో స్టోరేజ్ చేసుకొని పీక్ అవర్స్లో రాత్రిపూట దాన్ని వాడుకోవటం కోసం తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని ముందుకు పోతున్నాం. ఇప్పటికే కొంత ఒక ఫైవ్ హండ్రెడ్ మెగావాట్స్ వరకు మేము ఈ బ్యాటరీ స్టోరేజ్ సంబంధించి టెండర్స్ పిలవటం జరిగింది. ఇంకా కొన్ని పిలవబోతా ఉన్నాం. ఈ రకంగా భవిష్యత్ తరాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా విద్యుత్తుని అందించే కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ముందుకు పోతూ ఉంది. తద్వారా పెద్ద ఎత్తున రాష్ట్రానికి పరిశ్రమల్ని ఆకర్షించటం, పరిశ్రమల ద్వారా వచ్చే పెట్టుబడి, తర్వాత వాటి ద్వారా వచ్చే ఉత్పత్తితో ఈ రాష్ట్ర జీడిపిని పెంచడం, పెరిగినటువంటి జీడిపి ద్వారా వస్తున్నటువంటి జిఎస్టీతో వచ్చే ఆదాయంతో రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక పక్కన ప్రణాళికలు వేయటం, అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, ఇటువంటివి చేస్తూనే ప్రజా సంక్షేమం కోసం వెల్ఫేర్ స్కీమ్స్ కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని నాంది పలుకుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో తొంభై మూడు లక్షల మందికి సన్నబియ్యం వేయగలుగుతా ఉన్నాం. యాభై ఒక్క లక్షల మందికి, యాభై ఒక్క లక్షల కుటుంబాలకి సన్నబియ్యం, తొంభై మూడు లక్షల కుటుంబాలు, యాభై ఒక్క లక్షల కుటుంబాలకి రెండు వందల యూనిట్ లోపల ఫ్రీ పవర్ ఇవ్వగలుగుతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఉచితంగా బస్సులో ప్రయాణం ఉచితంగా ప్రయాణం చేయడానికి కావాల్సిన వ్యవస్థను ఏర్పాటు చేశాం. అట్లాగే ప్రతి సంవత్సరం కనీసం ఇరవై వేల కోట్లకు తగ్గకుండా వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఏర్పాటు చేసుకున్నాం. ఐదేళ్లలో ఒక లక్ష కోట్లు ఇవ్వాలనే లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. మహిళల్లో వారికి కావాల్సిన ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఇందిరమ్మ ఇళ్లని నాలుగున్నర లక్షలు ఒకటేసారి శాంక్షన్ చేసుకొని ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయల లెక్క శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. విద్యార్థుల చదువు కోసం Young India Integrated Residential Schools అని ఒకటేసారి రాష్ట్రంలో నూట నాలుగు స్కూల్స్ శాంక్షన్ చేసుకుని పోతా ఉన్నాం. ఒక్కో స్కూల్ కనీస క్యాంపస్ ఇరవై ఐదు ఎకరాల తగ్గకుండా ఒక రెండు వందల కోట్ల రూపాయల ఖర్చుతో అన్ని వర్గాలకు సంబంధించిన పిల్లలు అందులో చదువుకునేటట్టుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇటువంటి అనేక రకాలైనటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని పోతూ రైతాంగ సోదరులందరికీ ఒకసారి రైతు భరోసా పేరు మీద తొమ్మిది వేల కోట్లు ఇచ్చి తొమ్మిది రోజుల్లో తొమ్ తొమ్మిది వేల కోట్లు ఇచ్చాం. అంతకుముందు ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ కింద ఇచ్చాం. అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఇరవై తొమ్మిది లక్షల పంప్ సెట్స్ ఉంటే వాటన్నిటికీ ఉచితంగా కరెంట్ ఇవ్వటానికి దాదాపు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆర్థిక శాఖ విద్యుత్ శాఖకి ప్రతి సంవత్సరం నిధులు చెల్లిస్తా ఉన్నాం. ఇటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తూ ముందుకు పోవటం కోసం కావలసినటువంటి ఆర్థిక సంపదని, అంటే సంపదను సృష్టించడానికి ప్రతి ప్రోడక్ట్కి, అది అగ్రికల్చర్ ప్రోడక్ట్ కావచ్చు, ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ కావచ్చు, లేకపోతే ఇంకే ప్రొడక్షన్ అయినా కావచ్చు, ప్రతి ప్రొడక్షన్కి అవసరమైన విద్యుత్ శక్తిని నిరంతరాయంగా సరఫరా చేసేటువంటి వ్యవస్థని ఈ రాష్ట్రంలో పకడ్బందీగా ప్రణాళికబద్ధంగా చేసుకొని ముందుకు పోతున్నామని చెప్పడమే మా ప్రధాన ఉద్దేశం. మీ మీ మీతో ఈ విషయాలన్నీ పంచుకుంటాం. దయచేసి ఈ వాస్తవ విషయాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజెప్పాలని నేను ఈ మధ్య అక్కడ ఇక్కడ కొద్దిమంది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఆ జిల్లా ఈ జిల్లా తిరుగుతూ ఇది మేమే కట్టాం, మా వాళ్ళనే వచ్చింది, మా వాళ్ళనే దూకాం, లేకపోతే ఇది నేనే తెచ్చినా అని చెప్తున్నాను. నేను అడుగుతా ఉన్నాను వాళ్ళు సూటిగా, పది సంవత్సరాలు మీరు రాష్ట్రం తెచ్చుకున్నదే ప్రాజెక్టులు కట్టుకోవటానికి, నీళ్ళని తెలంగాణ బీడు భూములకి మళ్ళించుకోవటానికి. పదేళ్లలో కనీసం ఒకటైనా ఒక నాగార్జున సాగర్ లాంటి డ్యామ్ కట్టారా? పోనీ ఒక శ్రీశైలం లాంటిది ఏమైనా కట్టారా? పోనీ ఆ పైన ఉన్న ఒక జూరాల లాంటిదైనా కట్టారా? ఇవన్నీ బహుళ సాధ ప్రాజెక్టులే కదా. నేను మధ్యలో వచ్చిన ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ గురించి మాట్లాడలే. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, భీమా కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, అవి కాకుండానే ప్రధానంగా జూరాల లాంటి ప్రాజెక్ట్ కానీ, ఒక శ్రీశైలం లాంటి మల్టీపర్పస్ డ్యామ్ కానీ, ఒక నాగార్జున సాగర్ లాంటి ఒక మల్టీపర్పస్ డ్యామ్ కానీ ఏమైనా కట్టారా? ఒక్కటి కూడా లేవు. అక్కడ పోతే పోనీ ఏమైనా గోదావరిలోనైనా మీరు ఏమైనా కట్టారా ఒక ఎస్ఆర్ఎస్పి లాంటిదంటే అది లేదు. ఓ శ్రీపాద ఎల్లంపల్లి లాంటి ఓ ప్రాజెక్ట్ కట్టారంటే అది లేదు. ఓ దేవాదాయ లిఫ్ట్ ఇరిగేషన్ లాంటిది పెట్టారంటే అది లేదు. పోనీ ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ అని ఏమైనా కంప్లీట్ చేశారా? అది లేదు. కానీ అప్పుడప్పుడు వచ్చి ఖమ్మం, ఇప్పుడే ఎవరో పెద్ద మనిషి ఖమ్మం పోయినట్టు పోయి చెప్తున్నట్టు మేము మొదలుపెట్టిన సీతమ్మ అంటే సీ సీతారామ ప్రాజెక్టుతోనే వాళ్ళు నీళ్ళు వదిలేరు అని చెప్తున్నారు. మీరు మొదలుపెట్టిన సీతారామ ప్రాజెక్టు దేనికి పనికి రాకుండా పోతా ఉంటే అప్పటికే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే దాన్ని వృధాగా పోనేయటం ఎందుకని కొద్దిగా ఒక వంద కోట్లు మేము ఖర్చు పెట్టి ఓ రాజీవ్ కెనాల్ అని లింక్ కెనాల్ తీసుకొని వచ్చి ఎన్ఎస్పి కెనాల్లో కలిపి కొద్దిగా నీళ్ళు దాన్ని ప్రయోజనం తీసుకొద్దామని ప్రయత్నం చేసాం. లేకపోతే అది కూడా అలా వృధాగానే ఉండిపోయేది. సో అక్కడక్కడ పోయి అడాయి బడాయి మాటలు మాట్లాడటం కంటే వాస్తవాలు కంటికి కనపడేటువంటి ఏ ఒక్క ప్రాజెక్ట్ అని కట్టారంటే ఏమీ లేదు. సో నేను ఎప్పటికైనా చెప్తా ఉన్నాను, ఇలా గత పది సంవత్సరాలు మంత్రిగా చేసిన ఒక పెద్ద మనిషి పబ్లిక్ లైఫ్లో తిరుగుతూ అక్కడక్కడ ఉంటూ ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని హౌలే అంటాం కానీ, ఓ సన్నాసి అని అంటాం కానీ, ఇది ఎటుపోతా ఉన్నాం? ఏం భాష ఇది? ఏం సంస్కారం ఇది? ఏం సంస్కృతి ఇది?
ఓ పద్ధతి ఉండాలా ప్రజాస్వామ్యంలో. రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, పాలకులు మన భాషే ప్రజలు నేర్చుకుంటారు. మనం రోల్ మోడల్గా ఉండాల్సినటువంటి ఈ స్థాయి దిగజారిపోయి ఒక రాష్ట్ర ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని హౌలే అని, సన్నాసి అని మాట్లాడటం ఏ ఏం నేర్పాలనుకుంటున్నారు మీరు? ఈ సమాజం ఎడిదేసిపోదాం అనుకుంటున్నారు. దయచేసి ఇటువంటి మాటలు బంద్ చేసి ప్రజలు మీకు ఇప్పటికే బుద్ధి చెప్పారు. శాసనసభ ఎన్నికలప్పుడు చెప్పారు. పార్లమెంట్లో అసలు ఒక్కటి కూడా లేకుండా మీరు సారు కారు పదహారు అంటే జీరో ఇచ్చి పంపించారు. ఇంకా మీరు ఏంటి ఏమాత్రం ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించకుండా ఇంకా బయటకు వచ్చి అడ్డగోలుగా మాట్లాడటం, నోటికొచ్చినట్టు మాట్లాడటం సరైంది కాదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇక నుంచైనా ప్రజా జీవితంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, ముఖ్యంగా మీ ఆక్రోశం మేము ఇక అండర్స్టాండ్, పదేళ్ళు అనుభవించిన అధికారం పోయింది అనేటువంటి బాధ మీకు ఉండొచ్చు. మీ ఆక్రోశాన్ని ఇటువంటి భాషతో మీరు మాట్లాడి ఈ సమాజాన్ని సిగ్గుపడేటట్టుగా, తలదించుకునేటట్టుగా చేయొద్దని నేను చాలా స్పష్టంగా చెప్తాను.
గురుదక్షిణగా తెలంగాణకు వాటాని ఏపీకి దారాదత్తం చేస్తున్న రేవంత్ పక్కన ఉన్నటువంటి భట్టి గారు కానీ ఉత్తమ్ గారు కానీ ఏం చేస్తున్నారని కేటీఆర్, హరీష్ రావు పదే పదే విమర్శ.
సి ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే నేను కానీ, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ మీరు చేసిన తప్పులన్నీ సరిచేస్తూ పదేళ్ళు రాష్ట్ర పాలనలో ఉండి అటు గోదావరి నది పైన కానీ ఇటు కృష్ణానది పైన కానీ వచ్చిందే నీళ్ల కోసం. పదేళ్ళు అసలు మీరు ఈ నదిలో ఉన్న వాటాని తేల్చకుండా తెలంగాణకు రావాల్సిన వాటా పైన నిర్దిష్టమైనటువంటి ఒక నిర్ణయం జరగకుండా మీరు పదేళ్ళు ఏం నిద్రపోయారా? ఏం చేశారు పదేళ్ళు? మీరు నిద్రపోయే గాలికి వదిలేస్తే వాళ్ళు మేము సరిచేసి వాటన్నిటిని ఆ వాటాలన్నీ సక్రమంగా ఈ రాష్ట్రాన్ని రావాలని చెప్పి వాళ్ళిద్దరు ఢిల్లీ పోయి అంటే జలశక్తి మంత్రి దగ్గర కేంద్ర ప్రభుత్వం కొట్లాడి ఈ రెండు ట్రిబ్యునల్స్ దగ్గర ఉన్నటువంటి ఇష్యూ మాకు రావాల్సిన వాటా ప్రకారం రావాల్సిందే అని గట్టిగా వాదనలు వినిపించి వాళ్ళు వస్తే ఏడ కూర్చొని మీరు ఆయనకెవరో దారాదత్తం చేస్తున్నారు, ఈయనకెవరో దారాదత్తం, ఎవరు దారాదత్తం చేస్తున్నారు? ఉదాహరణకి కృష్ణా జలాలే ఉన్నాయి. ఉదాహరణకి కృష్ణా జలాలు, కృష్ణా నది పైన మీకు శ్రీశైలంకి జూరాలకి మధ్యలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ముందుకు పోతున్నటువంటి చేసినటువంటి తరుణం మీ పరిపాలన హయాంలో జరిగిందా, లేకపోతే మేము వచ్చిన తర్వాత జరిగిందా?
మీ పరిపాలనా సమయంలోనే కదా జరిగింది అది. అలా జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీగా బయటకు వచ్చి ఇది అన్యాయం జరుగుతూ ఉంది, నువ్వు నిద్రబాబాకు, లే ఢిల్లీ పో, పోరాటం చేయాలంటే ఆ మీటింగ్ పోమంటే ఆ మీటింగ్ కూడా పోకుండా వాళ్ళు ఈడ ప్రారంభోత్సవాలు చేసి పని మొదలుపెట్టి టెండర్లు అయిపోయి ఆ పని మొదలుపెట్టే అంతవరకు అసలు మీటింగ్కే పోకుండా వాళ్ళకి వెసులుబాటు కల్పించి అన్ని దుర్మార్గమైన పనులు చేసింది మీరే కదా. మళ్ళీ అటేటో పోయి బే భేషలు లేవు, భేషజాలు లేవు, ఏమి లేదు, మీ నీళ్ళు ఎంత కావాలంటే అంత తీసుకోండి అని చెప్పింది మీరే. అసలు మీరు ప్రాజెక్టులు కట్టి పూర్తి చేసే ఈ పరిస్థితి ఉత్పన్నం కాదు కదా. జరిగిన పొరపాట్లన్నీ మీరే చేశారు, తప్పిదాలన్నీ మీయే. వాటిని కప్పిపుచ్చుకోవటం కోసం ఇంకా మళ్ళీ తప్పుడు ఆరోపణలు చేస్తూ దొంగే దొంగ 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 నడిచినట్టుగా ఉంది. ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలను కాపాడగలిగేది కాంగ్రెస్ విధానమే.